కూడా కావాల్సింది ఏంటంటే బ్లాక్ రాగానే అబ్బా కొడుకు లేడు, ఆస్తి లేదు, రోగం, ఒకవేళ దేవుడు తప్పేమో అని నీకు అనిపించలా? ఇవన్నీ కొట్టినప్పుడు నీకు ఆ థాట్ రావాలి. ఇవన్నీ ఎందుకు అలా పెట్టారు అని అంటే ఆ అట్ మ్యాక్స్ నీలో వచ్చే బెస్ట్ ఆప్షన్ ఏంటంటే అదే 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 అను అదే అను దేవుడు ఎందుకు చేశాడు అను. మీకు అర్థమవుతుందా? హలో. సో మనల్ని శోధించేది ఎందుకనంటే ఆలోచన చేయటానికి. ఆలోచన ఎవరు సృష్టించలేక నువ్వు థింక్ చేయాలి. సో థాట్ అనేది నీ చేతుల్లో ఉంటుంది, అది సూపర్ పవర్. నీకు ఒక్కసారి ఆలోచన వచ్చిందా నిన్ను నువ్వు స్టాప్ చేసుకోలేవని సాతానికి కూడా తెలుసు. ఎందుకంటే మనిషి చూసేది ఆలోచనలతోని ఫస్ట్ చెప్పా. మీకు అర్థమవుతుంది? ఏమన్నా కాంప్లెక్స్ అయ్యిందా? ఇప్పుడు ఒక మెట్టు లోపలికి వెళ్దామా? ఇప్పుడు ఈయన ఆత్మ, నేను ఇవన్నీ తీసినప్పుడు ఇంకా యోబు మనసులో ఒక ఆలోచన రాలేదే. అర్థమవుతుందా? అర్థమవుతుందా నేను చెప్పేది? సరే, చుట్టూ అప్పులు, కష్టాలు, బాధలు నీకు. నేను ఎటు దారి లేకుండా చేసేసా నిన్ను, సరేనా? ఇప్పుడు నీకు నేనేమన్నానంటే నువ్వు దీవింపబడతావని వాగ్దానం ఇచ్చా నీకు, సరే. కానీ నీకేమైంది? అన్నీ అప్పులు. ఇప్పుడు నీ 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 తదుపరి ఆలోచన ఏంటి
అవుతుందా?
కదా? అంతేనా? అవుతుందా అవుతుందా అన్నాడు కదా, చెయ్యి ఇరిచేద్దాం. ఓకే, అప్పుకి వడ్డీ కూడా కట్టలేని పరిస్థితికి తెద్దాం.
అసలు ఇది ఎలా అవుతుంది?
అసలు ఇది ఎలా అవుతుందా? ఈ చెయ్యి కూడా ఇరిచేయచ్చం
ఎవరినైనా అడుగుదాం.
చాలు, ఆమేన్, ఓడిపోయి పో. Because నా మీద ఉన్న నమ్మకం పోయి నాకు కావాల్సింది అదే. నీకు ఇంకొక ఇంకెక్కడికైనా అనే థాట్ రావాలి. అతడు నీ ముఖము ఎదుటే నిన్ను దూషించి విడిచిపోవును. You want to leave God. అది సాతాన్ టార్గెట్. మీకు అర్థం ఉందా? ఇందులో శ్రమ పెట్టినప్పుడు అమ్మో ఈ శ్రమ నా వల్లగా దేవుడిని వదిలేసుకొని నా దారి నేను చూసుకుంటా అనుకోవాలి నువ్వు. మీకు అర్థమవుతుందా? ఈ పరిస్థితులు కలిగి కలి కలుగ చేసినప్పుడు ఏమవుతుందో తెలుసా? నీ బాడీలో, నీ మైండ్లో నీ శరీరం బయటకు వస్తుంది.
బయటికి వచ్చి యోబు తన స్వకీయ దురాశల చేత ఈడుబడి మరులు కొల్లపబడినప్పుడు టెంప్టేషన్ స్టార్ట్ అయింది. మీరు వాటిని వినటం టెంప్టేషన్, మీరు మీ శరీరాన్ని చూసుకోవటం టెంప్టేషన్. మీకు ఏమన్నా కష్టమవుతుందా? ఓకే, ఒక్కసారి రాళ్ళు రొట్టెల తిని చూస్తే ఎట్టుంటుంది? That is temptation. మీకు అర్థమవుతుందా? నువ్వు నీ శరీరాన్ని వింటున్నావు. అది అసలు ఈ లోకంలో ఉందా? దేవుడు చూసే ప్రపంచంలో ఉందా? అప్పుడు దేవుడు చూశాడు, ఆ వీడు శరీరంలోకి వెళ్ళిపోయాడు. యోబు స్టోరీ మీకు అర్థమైంది? Go back. ఇది అంధకార సంబంధమైన గడియ. ఇంకా బ్లాక్ షర్ట్ వెనకే ఉన్నాం, ఇక్కడికి రా, ఇటురా. నువ్వు చెప్పు, ఇది అంధకార సంబంధం.
సంబంధమైన గడియ.
మీ ఇద్దరు మొహమహాలు చూసుకోండి. మన డ్యూటీ అయిపోయింది. యేసు ప్రభు అర్థం చేసేసుకున్నాడు. Let us leave and who will come in? Yeah, friend వచ్చేసాడు. నుంచో నుంచో. ఇప్పుడు యేసుక్రీస్తులో ఒకసారి చేయి చూసుకో.
తండ్రి, సాధ్యమైతే ఈ గిన్నె.
ఫ్లెష్ కుదురుతుందా? ఏమి చూస్తున్నాడు? నువ్వు చచ్చిపోకూడదునా? మరణం వద్దా? వీడు బతికే ఉండాలా? ఎందుకు దీన్ని ఇంత ప్రేమించుచున్నావు? నాకు కనపడింది తెలుసా? అందుకే నీ ఫ్రెండ్ వచ్చాడు తెలుసా? Because to bring bring greater good. నీ మంచి కొరకే పంపించా. అర్థమవుతుందా? అర్థమవుతుందా? ఆ మంచి ఏంటి అసలా? ఏ అంతేనా? ఆ మంచి ఏంది అసలు? సాతాన్, మరి సాతాన్ని వాడుకోకపోతే ఎందుకు వాడతాడో నేను చూపిస్తాను చూడండి. ఇప్పుడు నువ్వేం చేయాలి తెలుసా? చెప్పు. యోబు కంటే చెప్పలేం, అర్థం కాదు మనలాంటి తుగ్లకే. నువ్వు యేసు ప్రభు మోకరించు, చేపట్టుకోనాది తండ్రి, వదలపాకు నన్ను. ఓ నో, అబ్బా వీడు ఏడుస్తున్నాడు. మీకు అర్థమవుతుందా? ఓకే, వదలనంటున్నాడు. హలో, నుంచున్న కాస్త నా లోతుకొచ్చాడు. ఇంకా గట్టి పట్టుకో, కాలు పట్టుకో, కాలు కింద వద్దు, గట్టిగా లాగు లాగు. అర్థమవుతుందా? ఏం చేస్తున్నాడు తెలుసా? మమేకం అవుతున్నాడు. వదులు వదులు, నిజంగానే ఓకే, ఏం చేశాడు? మీ సమస్య, మీ టెంప్టేషన్ దేవుడికి మిమ్మల్ని దగ్గర చేస్తుంది. అప్పుడు దేవుడు అనుకుంటాడు, ఏం చేయలేం, వాడే ముద్దు పెడతాను కానీ తీయను తీయను. ఇప్పుడు రక్తం వచ్చింది అప్పుడు, తండ్రి
తండ్రి నీ చిత్తమైతే తీసేయి దీన్ని,
నీ చిత్తమే కానీ.
నీ చిత్తమే కానీ.
ఓకే, అప్పుడు నేను చూసా, వీడు ఆత్మ అయిపోయాడు, వీడు చచ్చిపోవాలని ఉంది. He's no more flesh, he died in the spirit. ఆత్మలోనే చనిపోయాడు, ఆత్మ ద్వారా శరీరాన్ని చంపేశాడు. Now he's victorious. మీకు అర్థమవుతుందా? ఎక్కడా నిన్ను చంపేశాడు తెలుసా? నీకు తెలియదు మళ్ళీ. మీకు అర్థమవుతుందా? ఆత్మలో నువ్వు చేసేది సాతాను చూడలేడు. నీ ప్రేయర్ వాడికి అర్థం కాదు, గజిబిజి గందరగోళం, గెలుస్తున్నాను కదా అనుకుంటాడు. నిన్ను సిలువేపించడానికి తీసుకెళ్తా ఉంటాడు తెలియక. ఇంకా శ్రమ, ఓ నాకు ఇచ్చారు అనుకుంటా ఉంటాడు. You already defeated. Hello, ఉన్నారా? ఓకే, బాగా ఏడ్చావు, నువ్వు డ్యూటీ మారింది నీది. ఇప్పుడు పిలాతుని వాళ్ళందరిని రెడీ చేసుకోవాలి, కొంచెం వెళ్ళు. నువ్వు గెలిచావుగా, గెలిచిన తర్వాత థింగ్స్ ఏమవుతున్నాయంటే ఎక్స్పిడైట్ అవుతున్నాయి, త్వరపడుతున్నాయి. నీకేమైనా దిగులుందా?
లేదు,
ఎందుకు లేదు?
తండ్రి నాతో కూడా ఉన్నాడు.
I'm happy. Okay, రక్తం గారింది, తుడు ఆ శరీరం తట్ రెండు తట్లు తట్టు, పరిశుద్ధాత్మ పుష్కం, సిలువుకి వెళ్తావు దిగులు లేకుండా వెళ్ళిపో, డ్యూటీ లేదు వెళ్ళిపో. ఈ స్వస్థపరిచే ఏంజల్స్. ఇప్పుడు బాడీ ఏమైందో తెలుసా? సిలువని సహిస్తే త్రూ గ్రేస్. ఓకే, దేవదూతలు వచ్చి ఆయనకి పరిచర్య చేసిరి. Okay, don't worry my boy అన్నారు అనమాట. అర్థమవుతుందా? పొద్దున్నే సిలువకి. హలో, ఉన్నారా? ఇప్పుడు సాతాను ఉన్నాడా లేదా? ఉన్నాడా లేదా? చుట్టుపక్కల ఉన్నాడు. ఇక్కడ ఉన్నాడా? ఈయన తోటలోనే చనిపోయాడు. మీ ఇద్దరు డ్యూటీ వచ్చేసింది. కొంచెం వెనక్కి వెళ్ళవా? యా, స్టాండ్ there. ఆయన అంటి పెట్టుకొని ఉండండి. Yes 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 okay, but a step, one step forward. వదిలేసి ముందుండు. మీకు కనపడుతుందా? ఇప్పుడు వీళ్ళకి కనిపించేలా చేయాలి. అక్కడి నుంచో అయ్యా ముందుకు రా.
కనిపిస్తుందా మీకు? కనిపిస్తుంది కదా. సో ఇప్పుడు యేసుక్రీస్తు ఆయన ఎటు నడిస్తే మీరు రెండు అడుగుల యేసు ప్రభు, మీరు ఆయనకన్నా ఒక అడుగు ముందు ఉండాలి, ప్రొటెక్షన్ కదా. మీకు అర్థమవుతుందా? ఇప్పుడు ఇన్ని సిలువుకు తీసుకెళ్తున్నారు. ఓకే, చంపేశారు. ఉన్నారా? సాతాన్ ఏం చేశాడు? ఏం చేశాడు? ఈ శరీరంలో ఉన్న క్రీస్తు యేసు శరీరాన్ని ఇచ్చలతో, దురాశలతో మొత్తంతో చంపేశాడు. శరీరాన్ని ఏం చేశాడంటే he killed it. అది తోటలో మాత్రం కాదు, ఆత్మలో దేవుడికి కనపడేలాగా మాత్రం కాదు, నిజంగా కూడా. ఇప్పుడు ఈయన చనిపోయాడు, కింద కొంగు లేడు, మీకు కనిపించట్లేదు. He's dead. అతను గెలిచాడా గెలవలేదా? రెడీయా? ఇక్కడ రా, వాళ్ళిద్దరికి చెప్పు, మీరున్నా నేను గెలుస్తా.
మీరున్నా నేను గెలుస్తా.
లోపల జరిగింది తెలియదు. ఇన్ the spirit యేసుక్రీస్తు ఏమి సాధించాడు? డెవిల్కి పరిశుద్ధాత్మ ఉంటే కానీ నువ్వేం ప్రార్థన చేస్తున్నావో తెలుసుకోలేడు. స్ట్రైట్ నీ హార్ట్ దేవుడితో కదా. ఓకే, సో ఇప్పుడు యేసు ప్రభు నిజంగానే చచ్చిపోయాడుగా. మూడవ దినమున నువ్వు కిందకే, నువ్వు లే ప్రభు, మీ ఇద్దరు అక్కడే, ఇటురా, ఇటు తిరుగు, వాళ్ళ వైపు తిరుగు, వాళ్ళ వైపు తిరుగు. ఓకే, మొక్కళ్ళే మొక్కళ్ళే ప్రభు ప్రభువు ఈయన ఇప్పుడు వీళ్ళని ప్రొటెక్ట్ చేస్తాడు, వాళ్ళు ఆయన్ని కాదు. మీకు నేను అంటుంది అర్థమవుతుందా? ఈయన ఇప్పుడు ఈయన శక్తి ఇప్పుడు గొర్రెపిల్ల శక్తియు ఘనతయు ఐశ్వర్యమును పొంద, ఈ శక్తే ఇక్కడ శక్తి, ఈయన రిజరక్షనే అది. ఆ రిజరక్షన్ తేటానికి దేవుడు డెవిల్ని పంపాడు. ఆ పవర్ తీసుకోవటానికి, ఆ శోధనని గెలవటానికి, వాడిని కాళ్ళ దగ్గరికి తీసుకురావటానికి, అందరి మీద నిన్ను ప్రభువు చేయటానికి. Because ఒక్క దూత కూడా నీ లెవెల్లో టెస్ట్ చేయబడలా. ఓకే, అందుకనే అందుకనే ఇప్పుడు ప్రార్థన చేసేటప్పుడు బాగలేదు, Because వాళ్ళు వర్కింగ్. నాకు కొంతమంది పరిచారకులు ఇవ్వబడ్డారు. ఆరెంట్ they ministering spirits అనలేదా? వారు పరిచర్య చేయు ఆత్మలు కారా? హెబ్రీయులకు రాసిన పత్రిక అన్నాడా లేదా? ఇప్పుడు దూతలు పరిచర్య చేయు ఆత్మలు. మీకేమన్నా అర్థమవుతుందా? వద్దా? నన్ను ఎత్తుకో అనాలా? పొద్దుగూకులు కాదు కదా. నా నువ్వేమయ్యావు? నువ్వు నేనయ్యావు. మీకు అర్థమవుతుంది? క్లియరా? సో దేవదూత.